Jagannadhapuram కుదుట పడింది. సీజనల్ వ్యాధులు జడలిప్పడంతో గ్రామమంతా మంచాన పడింది. వైరల్ ఫీవర్స్ తో జనం వణికిపోయారు. పరిస్థితి చెవికేసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య వైద్య ఆరోగ్య శాఖను అలర్ట్ చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలతో ఆగ మేఘాలపై వాలిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు 4 రోజుల నుంచి ప్రత్యేక వైద్య శిబిరాలను కొనసాగిస్తున్నారు. వైద్య బృందాలు రోగులకు పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ప్రస్తుతం వ్యాధులు అదుపులోకి వచ్చాయి. సమస్య తెలిసిన వెంటనే స్పందించి మెరుగైన వైద్య సేవలు అందించిన ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు యామిని కావ్య అండి. నేను కోటనందూరు మెడికల్ ఆఫీసర్ అండి. ఇటీవలే జగన్నాథపురం అనే విహెచ్సిలో వైరల్ ఫీవర్స్ కొంచెం ఎక్కువ ఉండడం మూలన లాస్ట్ వీక్ 10th నుంచి క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ 10 డేస్ గ్యాప్లో ఫాగింగ్, ప్రతి ఇంట్లో స్ప్రేయింగ్, గ్యాంబూజియా ఫిష్ చేయడము, ఇంకా హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడము, ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అన్నిటికీ ట్రీట్మెంట్ ఇచ్చి ఒకవేళ ఎవరికన్నా ఏమన్నా సివియారిటీ ఉంటే పిహెచ్సికి రిఫర్ చేసి బాటిల్స్ అవి పెట్టి ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చిందండి. ఫీవర్స్ అయితే బాగా తగ్గాయి. పేషెంట్స్కి ఇంకా ఏమన్నా కావాలంటే అవసరాలు పడతాయని చెప్పి ఇంకో 4 డేస్ కూడా క్యాంప్ ఎక్స్టెండ్ చేశాము. ఈ క్యాంప్కి డిఎంఓ సారు, ముగ్గురు సబ్ యూనిట్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేశారు. ఇలాగా జ్వరాలు అయ్యి రావడం వల్ల ఎమ్మెల్యే యనమల దివ్య గారు డిఎంహెచ్ఓ గారి ఆదేశాల ప్రకారం ఈ 10 డేస్ నుంచి క్యాంపు సక్సెస్ఫుల్గా అయ్యింది.
సార్, నా పేరు ఎర్ర సత్యనారాయణ, ఎక్స్ సర్పంచ్, జగన్నాథపురం ఉంది. అయితే మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్కి ఈ వైరల్ ఫీవర్లో కొద్ది రావడం అంటూ జరుగుతుందండి. లో లెవెల్ గ్రామం చేత కొద్దిగా అదే విధిగా ఈ సంవత్సరం కూడా జూలై ఆగస్టు నెలలో కొంచెం వైరల్ ఫీవర్ల కారణంగా అయితే మా స్థానిక ఏరియా డాక్టర్ గారికి సిఫార్సు చేయడం, వారు టీమును పంపించడం, అలా చేయడంలో ఈ ఇంచుమించులో 10 రోజులుగా మాకు ఎక్కువగా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడంలో మా స్థానిక ఎమ్మెల్యే దివ్య మేడం గారు వారికి కూడా తెలియపరచడం చేస్తే వెంటనే ఆవిడ డిఎంఎన్డిసితో మాట్లాడి ఆగమేఘాల మీద కొన్ని టీముల్ని తయారు చేసి మా గ్రామానికి స్పెషల్గా వెంటనే చూడాలి, అర్జెంటుగా వెళ్ళి వాళ్ళకి బాగోలేదంటూ చెప్పడం జరిగింది. ఇంచుమించులు ఈ 10 రోజులు బట్టి కూడా మెడికల్ క్యాంప్ వారు అంతా మా గ్రామంలోనే ఎక్కువగా చేయడం జరిగింది. వాళ్ళు డాక్టర్ గారితో అయితే ఒక 2 రోజులు జ్వరం రావడం, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండడం, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నార్మల్ ఫీవర్సే ఉండడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా 3 టీంలు వచ్చి కూడా మా జగన్నాథపురం గ్రామంలో మెడికల్ క్యాంప్ ఉదయం 10 గంటల నుంచి కూడా జరపడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలామందికి రికవర్ అవుతున్నట్టు డాక్టర్ గారు చెప్పారు. అయినా ఇంకా మేము ఇంకో 2-3 రోజులు కూడా క్యాంప్ రన్ చేస్తామని చెప్పడం జరిగింది డాక్టర్ గారు.
సో నా పేరు జీవన్ కుమార్ అండి. నేను పెద్దాపురం సబ్ యూనిట్ ఆఫీసర్ని. మా డిఎంహెచ్ఓ గారు, డిఎంఓ గారు ఆదేశాల మేరకు ఈ గ్రామం రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఇంటికి కూడా మా ఆశా వర్కర్లు, హెల్త్ అసిస్టెంట్లు పట్టుకొని ఫీవర్ సర్వేలెన్స్ చేయడం జరిగింది. At the same time larva search, ఇవి మస్కిటో ద్వారా ఏమైనా వస్తున్నాయేమో అనేసి లార్వా సెర్చ్ చేయడం కూడా జరిగింది. సో అలాంటి ఏమైనా లార్వా ఉంటే ఎలిమినేట్ చేయడము, తర్వాత ఏలో ఆపరేషన్ చేయడం జరిగింది వాళ్ళను. అట్ the same time ఏంటంటే ఇవాళ కొన్ని ఏరియాల్లో గంబూసియా ఫిష్ కూడా రిలీజ్ చేసాము ఆ లార్వా ఉన్న ఏరియాల్లో. ప్రస్తుతానికి అయితే ఫీవర్స్ అయితే ఏమీ లేవు మా నోటీస్కి వచ్చిన మట్టుకు. లార్వాని డిస్కార్డ్ చేయడం కూడా జరిగింది. ఇలాగ మేము 4 రోజులు కంటిన్యూ చేస్తే మనకి ఫీవర్ ఇన్సిడెంట్స్ తగ్గుతుందని ఆశిస్తున్నాం.